ప్రకృతి ఒడిలో నాకు నచ్చిన బండి మీద, అంటే ఇది ఒక టైగర్ లాగా ఉంటుంది, హీరో ఎక్స్ట్రీమ్. ఈ బండి మీద ఈరోజు మా ఊరికి ప్రయాణం చేశా. ఇది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. రెగ్యులర్గా వెళ్ళే రూట్ కాకుండా ఇది వేరే రూట్లో.
ఉంటే మాత్రం సిగరెట్ తాగాలి.
ఈ మధ్య అంతా కూడా పల్లె వెలుగు బస్సులో పోయేవాడిని నాయుడుపేట నుంచి మా ఊరికి. అంటే చీరాల నుంచి నాయుడుపేట వస్తాము, అక్కడ అబ్బాయి జాబ్ చేస్తుంటాడు, వాడి దగ్గర ఉండేసి నేను మార్నింగు మా సొంత ఊరు వాకాడు, తిరుపతి జిల్లా. సో అక్కడ పొలాలు ఉంటాయి, ఇల్లు ఉంటుంది, మా మదర్ కూడా అక్కడే ఉంటుంది. సరే నా అన్నీ చూసుకొని ఒకసారి ఎవరినైనా కలవాల్సిన వాళ్ళందరినీ కలిసేసి తిరిగి వస్తూ ఉంటా. మామూలుగా బస్సులో చేసేవాడిని నా ప్రయాణము. ఈసారి నా బండి మీద, నాకు ఈ బండితో చాలా అనుబంధం ఉంది, ఈ బండి మీద ప్రయాణం చేశా. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. దారిలో అక్కడక్కడ నీటి గుంటలు, తర్వాత ఇది ఒక అడవి, అడవి మార్గంలాగా ఉంటుంది ఇది. తెలుగు గంగ కాలంలో అవి వచ్చి అడవి కొంత డిస్టర్బ్ అయింది.
ఎత్త
దానికి తోడు డబ్లింగ్ వర్క్ కూడా చేశారు ఆ దుగరాజపట్నం వరకు. చూడండి, ఇది షారోళ్ళు ఏదో పంపిస్తున్నట్టున్నారు పైకి, అదన్నా ఏంటది, లేకపోతే జెట్ ఫ్లైట్స్ ఉంటాయి కదా అదన్నా ఉంటుంది. ఫ్లైట్ కూడా కనిపిస్తుంది చూడండి క్లియర్గా, అంటే సన్లైట్ ఆ విధంగా ఉంది. సో ఇంత క్లియర్గా నాకు ఎప్పుడు ఈ ఫోటో రాలేదు, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. వీడియో రాలేదు, ఎంజాయ్ చేయండి. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న సెలయేర్లు అనమాట. అంటే ఈ అడవిలో అక్కడక్కడ రాళ్ళు గుట్టలు అవి ఉంటాయి, వాటిలో పడ్డ నీళ్లు ఇట్లా ఫిల్టర్ అయ్యి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది ఆ నేచరు. ఈ నీళ్ళల్లో చేపలు కూడా దొరుకుతాయి. మళ్ళీ ప్రయాణం. ఇది చాలా అసలు చాలా బ్యూటిఫుల్ ఫారెస్ట్ లాగా ఉండేది ఇది. ఈ రోడ్డు డబులింగ్ వర్క్స్ తెలుగు కాలువలు వాటి వల్ల. సో ఇక్కడ ఆపి కొంచెం వాటరు, ఇంకా ఈ వీడియోలో చెప్ప ఏదో ఒక వేరే వస్తువు ఒకటి కొనుక్కొని మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టా. మ్యాటర్ ఆఫ్ గట్టిగా మాట్లాడితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇది. ఈ వీడియోలన్నీ తీసుకుంటా జాగ్రత్తగా రికార్డ్ అవుతుందో లేదో. నీటి కొంగలు చూడండి, పొలాల్లో ఎంత బాగున్నాయో, చాలా క్రమశిక్షణగా నడుస్తాయి మీరు గమనించినట్టయితే. చాలా డీసెంట్గా ఉన్నాయి చూడండి. సో అట్లా ఇలాంటివన్నీ కూడా నేను అబ్జర్వ్ చేసుకుంటా నెమ్మదిగా పోయేటప్పటికి ఇది మా ఊరు. నాకు టూ అవర్స్ పట్టింది జర్నీ.
వాళ్ళకి చెప్పిన ఒకటే చెప్పిన ఒకటేలేమో.
అరే మా ఊరు ఇది, అక్కడ ఇంకా ఇక్కడ ఇక్కడ నా ఫ్రెండ్ వీడు, వీడితో మాట్లాడుతున్నా చూడండి.
ఇప్పుడు మనం లీడర్ అంటే ఎట్లుండాలా, ఎవడైనా సరే ఫోన్ చేసి మనకి ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పడానికి అనుకూలంగా ఉండాలా. ఫోన్ చేస్తే ఎత్తరు లీడర్లు ఎవరైనా.
ఎవరు చేశారా?
లే ఎందుకు నేను ఆడాను ఉండేవాడిని, అర్థమైందా?
నా ఫోన్
వాళ్ళ అవసరం నాకుంటుంది,
వీడు పసివాడి ప్రాణం పద్దెనిమిది
అది మనోజ్
నీ అవసరం వాళ్ళకుంటుంది.
సార్లు చూసాడు వీడు చిరంజీవి సినిమా, చిరంజీవి పిచ్చ ఫ్యాన్ వీడు.
మనోజ్ అయినా ఫోన్ ఎత్త ఎత్తకుండా ఉండమనండి.
అదే ఇంకా ఎట్టా
సరే, ఇక్కడి నుంచి ఈయన వచ్చేసి మా పొలాలు కొన్న కొని వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఒక నాలుగు ఎకరాలు.
సరే అయితే
ఇతను బాగా ఉంటాడు మనతో క్లోజ్గా. వాళ్ళ మదర్ చచ్చిపోతే ఆయన్ని కొంచెం పలకరించాను. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నా. ఈ ఇల్లు అంటే నాకు చాలా ఇది, ఎందుకంటే చాలా జ్ఞాపకాలు, ఇక్కడే పెరిగాను.
చెయ్యి పో
నైన్టీన్ సెవెంటీ ఫోర్లో కట్టారు ఈ ఇల్లు, దాదాపు యాభై ఏళ్ళు కూడా కంప్లీట్ అయిపోయినట్టుంది.
చెయ్యి.
సో ఇంక మళ్ళీ మా అబ్బాయి పెళ్ళికి ఆ ఇల్లు రెడీ చేయించాలి నీట్గా, అప్పటికి పరిస్థితులన్నీ బాగుంటాయి. సో ఇప్పుడు గేట్ తీసుకుని ఇంట్లోకి వెళ్తున్నాను. గేట్ తీసేది ఏముండదు, బండితో దొద్దడమే గేట్. సో వెళ్ళిపోయి ఇంక లోపలికి వెళ్తే ఆ పైన కింద వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చున్నాము, పైన మా మదర్ ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళకి తోడు ఉంటారని ఆమెకు కూడా. సరే ఇప్పుడు పైకి వెళ్తున్నా.
అబ్బా
ఆమెకైతే టైం చెప్పాల, వస్తానని తెలుసు. సాటర్డే సండే మండే మూడు రోజులు ఏదో ఒక రోజు వస్తానని తెలుసు, టైం చెప్పలా.
బయలుదేరింది పదిన్నర బయలుదేరిన, టిఫిన్ గిఫిన్ తిని అసలు యాక్చువల్గా వచ్చేద్దాం అనుకున్నా, లుంగి కట్టుకొని వచ్చేసి కూడా స్నానం ఇక్కడ చేయట్లేదని
వస్తానని తెలుసు కాబట్టి ఆమె పెద్ద సర్ప్రైజ్ కూడా కాలేదు. సో ఇప్పుడు మా నాన్న ఫోటో కనిపిస్తుంది, తర్వాత మా తాతగారి ఫోటో కనిపించలేదులే, పైన ఉంది.
మళ్ళీ
సో ఇది మా మిద్దిపై నుంచి వ్యూ క్లియర్గా చూస్తే బ్యారేజ్ కూడా, వాకాడు బ్యారేజ్ కూడా కనిపిస్తుంది మీకు ఆ ట్యాంక్ పక్కన. సో ఇదంతా కూడా చుట్టుపక్కల ఇల్లు. ఈ ప్రదేశం అంటేనే కొంచెం బాగుంటుంది. ఇది మా పెద్ద అత్త సమాధి, మా మేనత్త సమాధి ఇది.
వాళ్ళు ఇచ్చిందే కదా
అక్కడే పెట్టారు బాడీతో కూడా అప్పట్లో పరిస్థితులను బట్టి, గాలివానలో చనిపోయింది ఆమె.
సమాధి కూడా
సో ఇంక మళ్ళీ రిటర్న్ రిటర్న్ అంటే మా పొలం పొలం దగ్గరికి వెళ్ళి వెళ్ళాలని. ఇది సాయిబులపాళెం, ఇది సాయిబులపాళెం దాటుకొని మళ్ళీ బైపాస్ ఎక్కేసి స్వర్ణముఖి నది ఒడ్డున్నే ప్రయాణం అనమాట. సో నేను ఒక్కడనే ఉన్నా, నాతో పాటు ఎవరు లేరు, అందుకని వీడియో ప్రాపర్గా అంటే నేను కవర్ చేయలేకపోయి వచ్చేసా మా పొలంలోకి.
ఫ్రెండ్స్ బాగా ఆనుకున్నట్టుందా.
ఇక్కడ వీళ్ళు ఉంటారు, పెద్ద అతను అనే అతను ఎప్పటి నుంచో ఉన్నాడు మా తాత గారి దగ్గర నుంచి.
ఆ, ఓకే.
సో ఈ పొలంలో ఊరికే అట్లా తిరుగుతానయా, ఒక వీడియో తీయండి అంటే అక్కడ ఒక అతను ఉన్నాడు, వీడియో తీశారు.
దానికోసం మళ్ళీ అడిగింది నేను. ఇది ఒక ఒక ఆప్షన్ ఒక ఆ, ఒక ఆప్షన్ ఒక ఆప్షన్.
సో మా తాతగారు ఏం చేశారో మాకు తెలియదు, కానీ మేమంటే ఎప్పటికి కూడా ఆ ఏరియాలో కొంత అభిమానము గౌరవం అనేది ఉంటుంది. మరి అప్పట్లో వాళ్ళు ఏదో కొంచెం బాగా చూసుకొని ఉంటారు, కొంచెం ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అట్లా. సో ఇది ఈ పొలంలో కొద్దిసేపు అలా తిరిగేసి
ఆ, ఆ.
ఇది వరి నాటారు ఈ మధ్యనే. మనం చేయట్లే, వేరే వాళ్ళు దాన్ని లీజుకి ఇచ్చాం. లీజుకి ఇచ్చిన పొలం మందే కాబట్టి ఒక చిన్న రౌండ్ వేసుకొని ఊరికి వెళ్తే ఇల్లు పొలం ఈ రెండు కవర్ చేసుకొని రావడం జరుగుతుంది ఎప్పుడు వచ్చినా సరే. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను విద్యానగర్కి వెళ్ళి వేరే ఆయనతో ఒక ఆయనతో మాట్లాడి ఆయనతో వేరే విషయం మీద అక్కడి నుంచి ఇది స్వర్ణముఖి నది, ఇది గూడలి అనేటటువంటి ఒక ప్రాంతం దగ్గర కొంచెం మనం దిగేదానికి నీళ్లు ఫుల్గా ఉన్నాయి ఏట్లో, కొంచెం దిగేదానికి మనం ఏదన్నా కొంచెం ప్రతిసారి వస్తున్నాను కానీ స్వర్ణముఖి నది నీళ్ళు ఒకసారి కూడా నేను టేస్ట్ చేయలే. కనిపించేది గూడల కొండ. సో టేస్ట్ అంటే చిన్నప్పుడు ఎప్పుడో చేసాము, బట్ కుదరలా. ఇక్కడేదో బాగా నీట్గా వాటంగా ప్రవహిస్తున్నాయి నీళ్ళు. సో అక్కడ కూడా వీడియో తీసేవాళ్ళు లేరు. ఈడకొచ్చేటప్పటికి మన టైం బాగలేదు. Cell phone charging one percent two percent ఉండింది. కొన్ని వీడియోలు నేను తీసుకున్నా ఇలాంటివన్నీ. ఇంకా నా ఫైనల్ వీడియో దగ్గరకు వచ్చేటప్పటికి ఒక పిల్లోడు పాపం ఉన్నాడు.
ఇంకొకసారి
వాడిని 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 అడిగాను, వాడు తీస్తానన్నాడు. కానీ సెల్లో వన్ పర్సెంటే ఉండింది. అసలు వస్తుందా రాదా అని అనుకున్నాము.
రావచ్చు.
ఎట్లో ఇది కూడా వచ్చింది. స్వర్ణముఖి నీళ్లు తాగే మేము చిన్నప్పటి నుంచి పెరిగాము. అంటే బోర్ వాటర్ అయినా కూడా గ్రౌండ్ లెవెల్లోకి అవి ఇంకిపోయేసి వస్తాయన్నమాట. ఇది వినాయకుడి గుడి. ఈ బండి రెండు వేల
ఏం మారలేదు నువ్వైతే,
నేను మారలే.
పద్నాలుగులో కొన్నా.
అట్టే ఉన్నావు.
పద్నాలుగులో కొన్నప్పుడు దీన్ని ఇక్కడ పెట్టి పూజ చేయించాను.
ఇంకేం విశేషాలు?
మిమ్మల్ని చూసి గుర్తుపట్టలేని విధంగా మీ వాయిస్ విని టక్కున కన్ఫర్మ్ చేసుకున్నాను.
సో అందువల్ల ఇప్పుడు ఈ గుడి దగ్గరికి వచ్చి ఆ బండి అక్కడ పెట్టి కొంచెం కొద్దిసేపు అట్లా ఉన్నాను.
ఇంకేం విశేషాలు?
ఇంత లోపల వేరే ఫ్రెండ్ డిగ్రీలో నాతో పాటు కలిసి చదివిన అతను క్లాస్మేట్ ఒక అతను వస్తే అతనితో మాట్లాడుతూ ముగించా ప్రయాణం.
ఎక్కడ? చీరాల గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్.